ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రూపొందించిన క్యాలెండర్ న్యాయవాదులకు ఎంతగానో ఉపయోగపడుతుందని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సిరిగిరి వెంకట్రెడ్డి తెలిపారు. ముద్రించిన ఐలు సంస్థను అభినందించారు. గురువారం కోర్టులో బార్ అసోసియేషన్ సమావేశ మందిరంలో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర పాకెట్ క్యాలెండర్ను నల్లగొండ బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు సిరిగిరి వెంకటరెడ్డి, గిరిలింగయ్యలు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు అనంతుల శంకరయ్యతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర పాకెట్ క్యాలెండర్ న్యాయవాదులకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ముద్రించిన ఐలు సంస్థను ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పాంపాటి చంద్రయ్య, పి బ్రహ్మచారి, మామిడి ప్రమీల, సతీష్ కుమార్, నర్సాజీ, అనంతరెడ్డి, జనిగల రాములు, లొడంగి గోవర్ధన్, నాంపల్లి నరసింహ, సంద యాదయ్య, బొమ్మరపోయిన వెంకన్న, జిల్లెపల్లి భాస్కర్ రెడ్డి, మంద నగేష్, అప్రోజ్ వెంకటేశ్వర్లు, రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరపున, అంటే ఐలు తరపున న్యాయవాదులు ఓ, మాకు ఈరోజు న్యాయవాదులకు ఎంతో ఉపయోగపడే క్యాలెండర్ని, ఆ, సంవత్సరం క్యాలెండర్ని మాకు ఈరోజు కోర్టులో విడుదల చేయడం జరిగింది. ఈ క్యాలెండర్ తయారు చేసిన ఐలు వారికి, అధ్యక్షుడు మన శంకరయ్య గారికి, ఇంకా వాళ్ళ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు నల్గొండ న్యాయవాదులందరికీ. ప్రతి సంవత్సరం లాగా All India Lawyers Union packet calendar అనేటువంటిది రిలీజ్ చేయటువంటి ఆనవాయితీ. ఈ క్యాలెండర్ ఎంతో న్యాయవాదులకు, కక్షిదారులకు, ఇతర కోర్టు సిబ్బందికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ క్యాలెండరుని ఉపయోగించుకోవాలని చెప్పి ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ నల్గొండ జిల్లా కమిటీ పక్షాన మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్యాకెట్ క్యాలెండర్ ఆవిష్కరించడం ఐలు వారికి భారత తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలుస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా వారు క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఆవిష్కరించారు. వారికి భారత తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.